ఇదంతా ఊరు. ఇది దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకు చల్లగా అనిపించవచ్చు. ఎండ వేడిగా ఉంది బాగానే, 11 దాటిపోయింది. ఈయన మా గైడ్.
ये तीरथगढ़ सोमधर नाग है।
ఆప్కా క్యా నామ్ హై? సోమధర్ నాగ్. ఈయన మా గైడ్. ఈ అడవిలోకి వస్తున్నాం. ఈ అడవిలో ఇలాగా ఈ బండి తిరగడానికి వీలుగా వీళ్ళు చిన్న దారి ఇది వేశారు. మధ్యలో చిన్న చిన్న ఇవి కూడా ఉన్నాయట, విలేజెస్ అవి. చూద్దాం. ఆయుష్మాన్ తోటి ఊరు క్లోజ్ అవుతుంది. ఇక్కడ లోకల్ పీపుల్ వీళ్ళంతా మంచి మంచి ఇల్లు కట్టుకున్నారు. ఇది ఇంతటంతా వేసి ఇంక ఇక్కడి నుంచి అడవి మొదలవుతుంది. ఇది మన సఫారీ. ఇక్కడ లోపలికి ఎవరు వెళ్ళిపోకుండా చిన్న చెక్ పోస్టులు పెట్టారు. ఇక్కడి నుంచి ముందు తిరుగుతున్నాం మనం లోపలికి.
है ना, तीरथगढ़ से आ रहा है। आप जहाँ बम्बू राफ्टिंग गए वही वाला नदी है,
ఓకే,
మనం దిగేస్తాడంటే కష్టమే.
దీని ముందు మనం ఒక వీడియోలో రివర్ రాఫ్టింగ్కి వెళ్ళాం కదా, అక్కడ బ్యాంబూ రాఫ్టింగ్ చూసాం. అదే నది అటు నుంచి ఇటు వస్తుంది అన్నమాట. కానీ ఇటు పడడం వల్ల సరే నీళ్ళు పడుతున్నాయి.
Kanger Dhara waterfall है।
దీన్ని కాంగేర్ధర వాటర్ ఫాల్ అంటారట. ఇక్కడ నుంచి చూస్తే ఇది కాంగేర్ నది. వాటర్ ఫాల్ అంటే ఇదిగో మనం ఇలా కొంచెం ముందుకెళ్తే కష్టం మీద ఈ నీళ్ళలోంచి ఇక్కడి నుంచి పడుతున్నది ఈ నీరు కాంగేర్ధర వాటర్ ఫాల్. ఎందుకంటే కాంగేర్ నది, కాంగేర్ అడవి ఇది ఉంది చూసారా, అందంగా బాగుంది కదా. చిన్నది పర్వాలేదు, అలా చూడడానికి సరదాగా ఉంటుంది. ఇంకా దిగొచ్చు మనం, కానీ దిగితే ఆ పెద్ద ఫాల్ మిస్ అయిపోతాం. అందుకోసమని ఇలా చిన్న ఫాల్ ఇలా ఇక్కడి నుంచి చూపిస్తున్నాం. అంటే పెద్ద ఫాల్ అయితే మనం తీరథగడ్డలో చూద్దాం, అంతవరకు చిన్నది. ఎండలో తిరగడానికి మా మిస్సెస్ కొంచెం ఇబ్బందిగా ఉంది, అయినా కానీ పర్వాలేదు, చూడడానికి వస్తాను.
ఈ చెట్టు కొమ్మ పక్కకి వెళ్ళి నిలబడదాం.
కెంగర్ధర నేషనల్ పార్క్ అంటే కెంగర్ నది కూడా బాగానే ఉంది. ఎండాకాలం అవడంతో ఏంటంటే కొంచెం నీళ్ళు తక్కువగా అనిపించినప్పటికీ కూడా, సారీ వేలు అడ్డు పెట్టాను, ఎండాకాలం అవడంతో నీళ్ళు కొంచెం తక్కువగా కనిపించినా అంతా బాగానే ఉంది. బట్ ఇంకా బాగా ఇది వస్తే కనుక తెల్లగా కనిపిస్తున్న రాళ్ళంతటి వరకు వచ్చేస్తాయట. ఇవన్నీ కూడా మునిగిపోతాయట, పూర్తిగా ఇంతవరకు వస్తుంది నీరు.
ये जो जगह है कांगेर धारा वाटरफॉल है। कांगेर धारा का मतलब है पूरा कांगेर नदी है। ये उड़ीसा बॉर्डर में सबरी नदी है, वहाँ जाके मिलती है।
అచ్చా,
ये मुनगाबार वाला नदी है जो मतलब तीरथगढ़ से आ रहा है। तीरथगढ़ ऊपर में है, आप जैसे गए थे बम्बू राफ्टिंग वाला, वही वाला नदी है।
ఓకే,
ये पास ज़्यादा गहरा नहीं है, बरसात में पूरा भर जाता है, जो चट्टान दिख रहा है ना पूरा भर जाता है। ये आगे में देखा जाए तो मगरमच्छ भी रहते हैं इधर, क्रोकोडाइल रहते हैं, ये पास में नहीं है।
అచ్చా, ఏక్ సెకండ్.
चलो
అలా ముందుకెళ్ళి చూస్తేట ఇక్కడ కొంచెం ఏంటంటే ఇవి కూడా ఉన్నాయి, మొసళ్ళు కూడా ఉన్నాయట. అని చుట్టూ చూసారా వాతావరణం, కొండ, రెండు కొండల మధ్య నుంచి అలా నడుస్తున్నది. ఆయన చెప్పిందంతా మీకు అర్థమై ఉంటుంది. ఇంతకుముందు నేను చెప్పింది ఆయన హిందీలో చెప్పాడు. ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. మేము కూడా చిక్కీలు అవి కొనుక్కున్నాం. అడవి లోపలికి వచ్చాం జిప్సీలో. పూర్తిగా నిలబడి చూపిస్తాను మీకు. పడిపోతానేమో అని అనిపిస్తుంది కానీ పర్వాలేదు, బాగుంది. ఇలా చూడొచ్చు. ఏమన్నా జంతువులు లాంటివి ఏమైనా కనపడతాయేమో అని అనుకున్నాను కానీ ఏమి లేవని అంటున్నారు ఇక్కడ. మరి చూద్దాం. అక్కడక్కడ కేవ్ అని ఉంది ఒకటి. ఓకే,
मतलब तीन केव में सब
ఈ అడవిలో Kotumsar కేవులని గుహలని ఉన్నాయి. అవి చూడటం, అవి కూడా ఇందులోనే చూడడం అవుతుంది. అలాగే Dandak కేవ్ అని చెప్పేసి అనేది ఉంది. దానికి ఒకటి వెనక్కి ముందుకే అనమాట. ఒకటి చూస్తే సరిపోతుంది, రెండు అలాగే ఉంటాయని అంటున్నారు. వీలైతే రెండు చూద్దాం. ఈ దోవంతా మనం కెంగర్ నది పక్క నుంచి వెళ్తున్నాం.
ये पूरा कांगेर नदी है।
కెంగర్ నది పక్క నుంచి వెళ్తున్నాం మనం. ఇలా అడవిలో చూస్తే కనుక ఇక్కడ కొంచెం ఏదో పని చేస్తున్నట్టున్నారు.
क्या बोले
రోడ్డు అంతా చిన్నది ఇది ఉంది.
क्या बोल रहा है? पहाड़ में पूरे के पूरे लाइमस्टोन का चट्टान पाई जाती है।
ఓకే,
Kotumsar केव में भी लाइमस्टोन का है, वही है।
ఓయేనా చూడండి ఇక్కడ ఇదంతా ఇందులో
और ऊपर में देखो शहद मधुमक्खी वाला देख।
చూడండి. దేఖా తేనె పట్లు ఇక్కడ విపరీతంగా ఇది ఉంది చూడండి. కొండ మీద చూడండి, అలా కొండ పైకి ఎక్కుతూ ఉండమే మనం. బాగుంది ఇది ఇలా వెళ్ళడానికి. అడవిలో చెట్లు, కానీ కొంచెం జంతువులు కనిపిస్తే ఇంకా బాగుండు. చూద్దాం ముందుకెళ్ళి. చిన్న దేనికి కొండ మీదకి ఎక్కుతున్నట్టు ఉంది, కానీ అంత మట్టితోవ. అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు ఇది వేశారనమాట. ఇది అంతా సిమెంట్ రోడ్డు.
ఇలా వెళ్తున్నాం. దీంతో బాగానే వెళ్తాం. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇదంతా మళ్ళీ వ్యాలీ చూసారు కదా, ఇటు సైడ్ ఇదంతా కొండ, ఈ మధ్యలోకి ఎక్కుతున్నాం అనమాట మనం. ఇప్పుడు మనం Kutumsar caves కి వెళ్తాం ఇక్కడి నుంచి. పెద్ద పెద్ద మొద్దులు, వీటిని కూడా బయటికి తీసుకెళ్ళట్టు ఇక్కడే వదిలేస్తున్నారు వీళ్ళు. చూడండి ఇలాగా ఇదంతా
चल जाता है।
పూర్తిగా అడవిలోకి వచ్చింది దట్టంగాను.
ఏది పిల్ల కూడా కనపడలేదు.
చూసారా? ఇదంతా పూర్తిగా వెదురు చెట్లు. సర్వసాధారణ పులి ఇలా వెదురు చెట్ల మధ్యలో ఉంటుందని అంటారు. ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఇక్కడ వెదురు చెట్లు. ఇక్కడ మళ్ళీ ఒక చిన్నది రోడ్డు పని ఏదో నడుస్తుంది, ఏదో మేస్తుంది. జంతువు ఒకటి కనిపించలేదని అనుకున్నాం, కాకపోతే ఒకటి కనిపించింది. సైజు అది చూస్తే మాత్రం ఒకటోటి చాలా వందల సంవత్సరాల చెట్లులా ఉన్నాయి ఇవన్నీ. చాలా వయసైన పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ వీళ్ళందరూ ఎవరైనా వచ్చి కూర్చోడానికి దానికి, లేదంటే కనుక ఇక్కడ లోకల్ తిరిగి వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఈ రక్షకులు, వన రక్షకులకి కూర్చోవడానికి ప్లేస్ అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత చల్లగా ఉంది ఇలా చెట్ల నీళ్ళ వచ్చి వెళ్తుంటే ఎంత బాగుందో.
पार्किंग है, यहाँ से पैदल जाना है।
అచ్చా, మనం Kutumsar మన caves చూడడానికి వచ్చాం ఇక్కడికి. ఇక్కడ పార్కింగ్ పెడతారు, జాగ్రత్తగా బండి. Kanger Ghati, Rashtriya Udyan, Jagdalpur, Dandak cave, Kailash cave, Kutumsar cave మొత్తం ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఈ జిప్సీ వ్యాన్ కనుక రావాలి అనుకుంటే కనుక ఇందులో ఆరుగురిని ఎక్కిస్తారు. 6 3 1800, అంటే ఒకళ్ళు ఎక్కినా 1800, ఆరుగురు ఎక్కినా 1800. ఒక గైడ్ అతనికి 300 రూపాయలు మనం మామూలుగా ఇచ్చేయాలి. మనుషులు ఎంతమంది అయితే వస్తారో అంతమందికి ఒక తల ఒక్కంటికి 50 రూపాయలు చొప్పున ఒక టికెట్ ఈ కేవ్లోకి రావడానికి.
चलो।
వెరసి ఆరుగురు వస్తే 2400 అవుతుంది. మేము ఇద్దరం వచ్చాము. మా ఇద్దరికి కలిపి జిప్సీకి 1800, గైడ్కి 300 అయింది.
मैं मैप
ఇది చూడండి, ఇది ఈ Kutumsar కేవ్లో మనకి ఈ మ్యాప్ ఇది అంటే carbonaceous matter, soil, stalactite and cave pillars అవన్నీ ఇలా వస్తున్నాయి. బ్లైండ్ ఫిష్ ఉంటుంటే తర్వాత ఎంట్రన్స్ అది మొత్తం అంతా లోపలికి వెళ్తే ఇంకా మనం పూర్తిగా చూడొచ్చు కదా. నాకు బాగా నచ్చింది ఏంటంటే మీకు ఎక్కడ చిన్న మెత్తి ప్లాస్టిక్ కూడా లేదు. ఇది ఈ డస్ట్బిన్లో ఇక్కడే వెయ్యాలి, ఇంకెక్కడ వేసినా కానీ వెంటనే దానికి చర్య తీసుకుంటున్నారు. కేవ్ లోపలికి వెళ్ళడానికి తోవ చూడండి, ఇలా కిందకి దిగి మెట్లతోటి మనం అక్కడి నుంచి ఈ caves దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట.
దిగితే బాగానే ఉంది, ఎక్కేటప్పుడు.
సెడిమెంటల్ లైమ్ స్టోనే మనకి. చూడండి ఎలా ఉందో, నిన్న చూపించాను కదా మీకు నేను. అలా ఇక్కడ ప్రతిదీ లేయర్ లేయర్గానే ఉంటుంది తప్ప ఒకటే దీని కింద కనిపించట్లేదు ఎక్కడ. చూడండి అది చూసారా, ఎక్కడ కూడా రాయి అంతా లేయర్ లేయర్గా ఉంది, ఒకే ముక్క కింద లేదు.
डेप्थ में थोड़ा सा हम लोग
ఇక్కడ ఏంటంటే 72 అడుగుల లోతులో ఉందట ఇది. ఆ తర్వాత కొంచెం మళ్ళీ పైకి ఎక్కాలి. అక్కడ మళ్ళీ ఇది ఉంటుందట, ఏంటంటే ప్లేన్ ఏరియా ఉంటుందట, బాగుంటుంది చూడ్డానికి అన్నారు. దిగుతున్నాం కిందకి. మాత్రం ఒకే మనిషి వెళ్ళేలాగా ఉంది, సన్నగాను. ఇద్దరు మనుషులు వెళ్ళడం అయితే కష్టం కూడా కష్టం. చిన్న దీనికిలా పెట్టారు, అంటే ఆ రాయి అది పడిపోకుండా జాగ్రత్తగాను. ఇంక లోపలికి వెళ్ళాలి ఆ సన్నటి తోవలోంచి ఇలాగా. తల తగిలేస్తుంది, బుర్ర కన్నం పడిపోతుంది. నెత్తిమీద మాత్రం టోపీలు పెట్టుకోండి. టార్చ్ ఆన్ చేశాను, లేదంటే కనుక ఇది చూసారా ఇవి ఎంత తిత్తున్నాయి మెట్లు, ఇవి కూడా కనిపించట్లేదు సరిగ్గాను. ఓ పక్క నుంచి కూర్చొని తీయకపోతే కానీ తల తగిలి బుర్ర కన్నం పడిపోయేలా ఉంది. లోపలికి మెట్లు, ఇనప మెట్లు కట్టారు. సన్నగా ఉన్నవాళ్ళు, మీడియం హైట్లో ఉన్నవాళ్ళు మాత్రమే దిగ్గలరు ఇందులోకి, లేదైతే మాత్రం కొంచెం పొడుగ్గా ఉన్నా కూడా కష్టం.
थोड़ा है आगे में।
मगर ये है तो
ఇక్కడ కొంచెం వెడల్పోయింది, నిలబడి నడవగలుగుతున్నాం. ఒక్క 10 ఫీట్ మాత్రమే కొంచెం ఇబ్బంది ఉంది, మిగిలిందంతా పర్వాలేదు. ఎందుకంటే చెయ్యి ముట్టుకుంటే ఇవన్నీ కూడా శుభ్రంగానే ఈ పక్కన ఈ రాడ్లంతటికి కూడా నీరు పడి బాగా దాన్ని ఏమంటారంటే తుప్పు పట్టేసినట్టు అయిపోయింది. అసలైన ఎక్స్ప్లోరేషన్ ఇది. మనకి గైడ్ లైట్ చూపిస్తున్నాడు, లేకపోతే కానీ లోపలంతా చీకటి, ఏమీ కనిపించదు మీకు. చూసారా, ఇలాగే ఉంటుంది.
उस तरफ दिखाओ एक बार।
ఇదిగో అతను లైట్ చూపిస్తున్నాడు కానీ సరిపోతుంది, కానీ మన ఈ లైట్ మాత్రం అసలు సరిపోవట్లేదు. ఇదంతా కూడా కంప్లీట్గా ఇలాగా ఈ caves. ఇందులో తవ్వింది అది ఏది లేదు. వర్షం పడినప్పుడు నీరు కూడా ఇలా వస్తుంది అన్నమాట. ఇది ఈ దార ఉంది ఇక్కడ చూడండి, ఇటు పక్కన ఇదంతా కూడా రాయి. ఇదే తోవంటు వెళ్ళాలట. ఇది ఏంటంటే బాగా వర్షం వచ్చినప్పుడు వర్షం పడినప్పుడు నీళ్ళు అవి ఇందులోంచి వస్తాయి. ఇది 1900 సంవత్సరంలో దీన్ని ఇది చేశారట, దీన్ని కనుగొన్నట్ట ఆదివాసీలు వాళ్ళు. తర్వాత అక్కడి నుంచి డాక్టర్ తివారీ గారు అని చెప్పి ఆయన 1920లో సర్వే చేసి దీన్ని తీసుకొచ్చి ప్రజలకి ప్రభుత్వానికి అప్పచెప్పారు. చూస్తున్నారు కదా, ఇదంతా రాయి, ఈ పైన ఇంకా లేదు. ఇక్కడి నుంచి ఏంటంటే 330 మీటర్స్ మనం లోపలికి వెళ్తాం. ఇప్పుడు 72 అడుగులు కిందకి దిగాం పైనుంచి. బోల్నా ఆప్తో.
ये कैल्शियम कार्बोनेट लाइमस्टोन, ऊपर का जो पानी रिश्ता है चट्टानों से, जो दरार है पानी जहाँ रिश्ती है, पानी की रिसाव से, पानी की ड्रॉप से बनती है। ये पहले बहुत शाइनिंग रहा, एकदम वाइट था। जहाँ हम लोग पब्लिक आते हैं टच करता है ना, ये
దీన్ని చూడండి, ఇదంతా కూడా తడి తడిగా ఉంది. ఇంకా ఆ నీళ్ళ వల్ల ఇచ్చే ఇదన్నమాట ఇది
Calcium carbonate
वाला देखोगे तो ये पूरा गीला है, ये चट्टान है, यही पानी रिस के ये बनता है।
కాల్షియం కార్బోనేట్. ఇది చూడండి, ఇదంతా తడి తడిగా ఉంది, ఇదంతా తడి.
जैसे यहाँ न्यू बन रहा है,
ఇది చూడండి, ఇది ఈ గోళ్ళు అవన్నీ కూడా అలాగే ఇది ఇచ్చింది ఈ వాటర్ వల్ల.
ये जो अभी भी पानी की बूंदे रुका हुआ है।
సేమ్ ఇప్పుడు మనకి అరకు దీంట్లో వ్యాలీలో ఎలా ఉందో అలాగే ఉంటుంది అనమాట బొర్రా caves లో.
जैसे ये दोनों साइड बनती है, जैसे ऊपर का stalactite, नीचे से बनती है stalagmite.
Okay,
stalactite और stalagmite जैसे जॉइंट होगा ना, वो बनेगा बाद में केव पिलर।
కింద నుంచి పైకి వస్తే దాన్ని stalactite అంటారు, పైనుంచి కిందకి దిగితే stalagmite అంటారు. సో ఇవి రెండు కలిస్తే కనుక ఒక పిల్లర్ కింద అయిపోతుంది. ఇది కూడా గోడలా అలా కలిసిపోతుంది అనమాట. కొద్ది కాలానికి, చెప్పలేము, కొన్ని వందల సంవత్సరాలు పట్టొచ్చు. ఇంకొంచెం లోతులో దిగాం. చూడండి, ఇక్కడ అడ్డు కట్టారు, లేదంటే వెళ్ళేది పాడు చేస్తారేమో అని. అదంతా చూసారా, లైట్ చూపిస్తున్నాను నేను, లేదంటే మనకి ఏమీ కనిపించదండి.
अभी देखो ये जो पिलर दिख रहा है, ये बहुत बड़ा इस गुफा का पिलर है।
అచ్చా,
ये भी पानी की
ఇది చూస్తే కనుక ఏంటంటే ఇలా నీళ్ళ దాంతో ఇది తయారైంది. ఇది చూస్తే కానీ చూసారా, ఇది మన ఏనుగు తొండం ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఇది వేలాడుతాను. ఏం చూడండి, ఇది ఏంటంటే సింహంలా ఉంది.
ఒక సింహం ఆకారంలో ఉంది.
ఇది సింహపాకారంలో పైనుంచి ఇంకా కొంత వస్తుంది. అలా ఎక్కడి నుంచి ఏది వచ్చినా అలా వస్తూనే ఉంటుంది కింద వరకు. ఇది చూడండి, నీళ్ళు అక్కడి నుంచి కప్ప నీళ్ళలోను సరిగ్గా చూస్తే ఉంది. అదిగో కనిపించిందా? ఇలా కొన్ని కొన్ని ఇక్కడ తోవ ఉంది కానీ దాన్ని మూసారు, అంటే అక్కడి నుంచి వెళ్తే కానీ మళ్ళీ ఇబ్బంది పడతారు, రావడం కష్టం అని చెప్పేసి అని. ముందు ఇదంతా కూడా ఇది నీళ్ళతో నిండిపోయి ఉండేది. నీళ్ళ వల్ల నీళ్లు ఒరుసుకుని ఇలా కట్ అయిపోయి ఇలా చిన్న చిన్న దీని కింద అయిపోయింది. ఇప్పుడు లేదు. ఇప్పుడు ఈ కాలువ తీయడంతో, కాలువ ఉండడంతో ఏమైందంటే కాలువలోంచి వెళ్ళిపోతున్న నీళ్ళు ఏది మిగలలేదు. నీళ్ళు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త చూసుకుంటూ నడవాలి. అలా వెళ్తూనే ఉన్నాం లోపలికి.
पीछे पलट के एक बार देखिए,
చూస్తే ఇలా పాతాళలోకంలో ఉన్నట్టుంది. ఇలా వెనక్కి తిరిగి చూస్తేనే
నుంచి వెనక్కి తిరిగి చూస్తే అటు నుంచి ఇక్కడికి వచ్చాం.
చూసారా, ఇది టైటానిక్ షిప్ షేప్లో ఇదైంది, ఇది
शिप
ఫామ్ అయింది.
ఫామ్ అయింది. ఇవన్నీ కూడా ఏంటంటే నీళ్ళ వల్ల కట్ అయిన ఇలాగా సాఫ్ సాఫ్గా అయిపోయి చిన్న చిన్న ముక్కలు ముక్కల్లాగా దీనికింద తయారయ్యేవి. ఈ లోపలికి వెళ్తే చిన్న గుహ తాలూకు ఒక రౌండ్ అన్నమాట ఇలాగా. ఇంతకుముందు మన బొర్రా caves లో కూడా ఇలా ఉండేది, తర్వాత దాన్ని మొత్తం ఓపెన్ చేస్తారు. చూసారా, ఇది పైనుంచి కింద వరకు ఎలా వస్తున్నాయి ఇవి.
అంటే దీనిలో ఉంది.
మన షాండ్లియర్ పెట్టినట్టు వేళ్లాడుతున్నాయి అన్నమాట, వేళ్లాడుతున్నాయి.
सैंडलियर जैसे। और ये इसको देखो क्रोकोडाइल जैसा लगेगा, ये वाला चट्टान क्रोकोडाइल की शेप में है।
ఇది చూస్తే కనుక ఏంటంటే మన మొసల్లా కనిపిస్తుంది ఇది షేపు. అన్నీ మంచి మంచి దీంట్లో కనిపిస్తున్నాయి అలాగా షేపులు వేరే వేరేగా.
ये एंड पॉइंट है और पूरा ये इधर का लास्ट पॉइंट हो गया। अभी हमको टाइटेनिक उस पार जाना।
లోపలికి వెళ్ళడానికి చిన్న తోవ ఒకటి ఉంది, మనిషి పాక్కుంటూ వెళ్ళాలి. కానీ ఏంటంటే వెళ్ళిన తర్వాత తిరిగి రావడం కష్టం. అని చేత ఇదిగో దీన్ని ఇక్కడ ఇలా అడ్డుగా కట్టేశారు ఇక్కడ. ఇది దీనికి ఇంకో పక్క నుంచి ఇటు తిరుగుతున్నాం మెట్లు.
ये भी यहाँ पर ब्लाइंड पीस भी पाई जाती है। अभी
ఇక్కడ ఈ నీళ్ళల్లో చిన్నది కళ్ళు లేని చేపలు ఉంటాయట. ఇవి ఏంటంటే బ్లైండ్ ఫిష్ ఇక్కడ ఉంటాయట. ఇలా ఈ వాటర్లో కానీ ఇదిగో ఈ నీళ్ళల్లో కానీ ఉంటుంది. ఇది చీకటిగా ఉండడం వల్ల వాటికి ఏంటంటే దృష్టి పాడైపోతుంది. ఇందాక అటు నుంచి వస్తుంటే తోవ కట్ చేశారు కదా, ఇక్కడి నుంచి ఇది అనమాట. ఆ మధ్యలోంచి వెళ్ళి రావడానికి చాలా కష్టంగా ఉంటుంది, ప్రజలు కొంచెం ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అని దాన్ని ఆపేశారు. ఇది కూడా చూడండి, శంఖాకారంలో ఎలా ఉందో.
ऊपर देखो शंख का डिजाइन में है ये वाला।
ఇది చూడండి, శంఖాలు శంఖాలు ఎలా ఉంది ఇక్కడ.
और ये चट्टान को देखोगे पूरा अलग डिजाइन में लगेगा, क्योंकि पूरा लाइमस्टोन का चट्टान है। ये पूरा सत जैसे पूरा अलग डिजाइन में दिखेगा।
ఇదంతా అసలు మంచి ఏదో మంచి చిత్రకారుడు వేసిన పెయింటింగ్ లాగా ఎంత అందంగా ఉందో, క్యాన్వాస్ మీద వేసిన పెయింట్ లాగా పైన ఇలా టాప్ కేసి చూస్తుంటే కదా.
క్యాన్వాస్.
ఇది చూడండి, ఇక్కడ చూడండి శంఖాలు, ఎవరో చేతితో చేసినట్టే ఈ శంఖాలని. ఇదేదో పైకి ఎక్కడానికి నిచ్చెన కూడా వేశారు.
इस सीढ़ी के अंदर में भी एक नया खोज हुआ है।
అచ్చా,
इससे
చెట్టు ఇది నిచ్చెన ఎక్కుదామంటే కానీ ఇంకా ఎక్కలేదండి. అదంతా కొంచెం క్లియర్ చేసి నడవడానికి దానికి మనకు కొంత దారి చూపించాలి. ఇప్పుడు ఎక్కడం చాలా రిస్క్, వద్దు అని చెప్పేసి అని ఆపేస్తున్నారు. ఇది చూసారు, ఇదంతా రాళ్ళు. నా ఫోన్ తాలూకు లైటింగ్ అసలు చాలట్లేదు ఇందులో. ఇది ఏంటంటే మన
गोपुरम।
గోపురం.
గోపురంలాగా లోపల ఈ గుళ్ళో గోపురం తయారు చేస్తే ఎలా చేస్తారో అలా ఉంది ఇది. కానీ ఇదంతా నేచర్, మనం ఎవ్వరం ఏమి చేసింది కాదు ఇది. ఇక్కడ కూడా చూడండి, ఇలాగా చిన్న లైట్ అది ఉంది కానీ ఎక్కువ దూరం లేదు, ఇక్కడ వరకు ఆగిపోతుంది ఇది. పైకి కూడా చూడొచ్చు లేవని ఇదంతా
ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇక్కడికి రండి.
చూడండి. అక్కడ ఉన్నట్టుండి అక్కడ జాగ్రత్తగా ఒక చిన్నది చిప్ప జాగ్రత్త తొలిచినట్టుగా ఎంత బాగా వచ్చిందో. ఈ న్యాచురల్గా ఉన్న వీటిని అందుకోసం చూడడానికి నేను నేచర్ దగ్గరగా ఉండడానికి. కూడా ఏమైనా ఇలా పైకి ఎక్కినప్పటికి కూడా ఇదంతా కూడా నీళ్ళు రావడానికి తోవ అనమాట. ఇది చూడండి, రెండు కళ్ళు మధ్యలో బొట్టు ఉన్నట్టు ఎంత అందంగా ఉందో ఇక్కడ కదా.
ఫోటో తీయండి.
బాగుంది ఇది కూడా.
బొట్టు ఫోటో తీ.
అందుకోసం అన్నీ తీశాను. అందుకోసం నేచర్లో దానికి వేసి చూస్తుంటే నాకు అసలు ఏంటంటే మాట రాక మాట కూడా తడబడిపోతుంది, కొత్తగా కనిపిస్తుంది నాకు.
बहता ना भूमिगत नाला से जो भी यहाँ से बाहर निकल जाता है पानी, वाटर
ఇక్కడి నుంచి నీళ్లు కింద బయటికి వెళ్ళిపోతాయట. ఇంతవరకు వచ్చి ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాయి.
एग्जिट रास्ता।
ఇలా వెళ్దామంటే కాలు కూడా జారిపోయేలా ఉంది, అంత సాపుగా ఉన్నాయి రాళ్ళు ఈ కింద నుంచి అనమాట. నేను ఇంతవరకు అనుకుంటున్నాను ఇది ఎక్కడ కనిపించట్లేదంటే ఈ గబ్బిలాలని, కాకపోతే గబ్బిలం పిల్లలు ఇవి చిన్న చిన్నవి.
गब्बुल गब्बुल गब्बुल
గబ్బిలం.
తిప్పారు. మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ పైకి ఎక్కేస్తాం మనం. కాకపోతే పైకి ఎక్కే ముందు ఇంకా లోపలికి వెళ్తున్నాం ఇటు సైడ్.
शाइनिंग है,
చూడండి ఇవన్నీ కూడా షాండ్లియర్.
అచ్చా, షైనింగ్ చూడండి, కొత్తగా వస్తుంది అది.
ఆ కొత్తగా వస్తున్న చూసారు, నీళ్ళు కనిపిస్తున్నాయి మీకు అక్కడ, కరెక్ట్గా చూడండి.
డ్రాప్స్
అవి డ్రాప్స్, నీళ్ళ డ్రాప్స్ చూడండి ఎలా పడుతున్నాయో. అలా రావడం వల్ల ఏమవుతుందంటే అక్కడ షైనింగ్ అది వస్తుంది.
షైనింగ్.
అలా కొత్త కొత్తగా ఇంకా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది పైన పెరుగుతుంది, కిందన పెరుగుతుంది. ఎందుకంటే అందులోంచి ఆ నీళ్ళ చుక్కలు కింద పడిపోవడం వల్ల కింద నుంచి జమాయించిపోతుంది, అలా పెరుగుతుంది. పైనుంచి అక్కడ ఉన్నది కూడా అక్కడ కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. చూడండి ఇదంతా అదే. చూడండి అది అక్కడ లోపలికి కూడా
वो पानी की ड्रॉप से ये बन रहा है,
చూసారా. ఇది ఇక్కడ ఎందుకు కట్టేశారంటే ఈ పైనుంచి వచ్చింది పడుతుంటే కానీ ప్రతి వాళ్ళు వచ్చి దాని మీద కాలు చెయ్యి వేస్తుంటే తడి మీద పాడైపోతుందని చెప్పేసి అని అది న్యాచురల్గా పడాలని చెప్పి ఇక్కడ చుట్టూ కట్టారనమాట.
స్తంభం ఒకటి తయారవుతుంది.
చూడండి స్తంభం తయారీ అయిపోయింది ఇది పైనుంచి కింద వరకు. దాని పక్కన ఇంకోటి తయారవుతుంది. సరే ఇవన్నీ
मतलब जाइंट हो गया पूरा।
ఇది చూడండి ఇక్కడ ఇదంతా కూడా చూడండి. అక్కడ ఇక్కడ ప్రకృతి పరంగా తయారవుతున్నాయి కానీ చిన్న చిన్నవి ఇవి, చిన్న చోట చోట
अभी हाँ ये भी बन रहा है लेकिन नहीं बन पा रहा है, हम लोग इसमें चल रहे हैं।
అది
చిన్న చిన్న అవడం వల్ల అవ్వట్లేదు. ఆ పైన చూసారు అవి, దాని తాలూకు ఇది కిందన ఇది అనమాట.
यहाँ देखो कई मूर्ति जैसे देखेंगे भगवान की।
ఇవన్నీ చూడండి, ఇవి సాలభంజికలు ఉన్నట్టు మన తెలుగులో కథల్లో చిన్నప్పుడు కథల్లో చెప్తారు సాలభంజికలు ఉన్నట్టుగా చూడండి.
విగ్రహాలు,
విగ్రహాలు, రాజుగారు, కాంబోజి రాజు సాలభంజికలు, ఆ చుట్టూ చూడండి అవతల రాజుగారి కోసం జీవిస్తున్న వింజామరలాగా.
మూర్తియా.
ఇవన్నీ చూస్తుంటేనే మనకేంటి కొత్త కొత్త ఆలోచనలు, అవి ఏంటంటే ఎలా ఉన్నాయి ఏంటన్నది తెలుస్తుంది. తప్పకుండా చూడండి ఇందులోంచి. చూడండి శివలింగాల్లో ఎలా ఉన్నాయి కింద, అన్నీ శివలింగాలే.
ఇవి మాత్రం అన్ని శివుడి తాలూకు చుట్టూ ఉన్న దాన్ని ఏంటంటారు, నంది భృంగి వగైరా గణం అన్నమాట. పెద్ద స్తంభం.
ये पूरा ही हो गया।
ఇందులోంచి చూస్తే కనుక ఇందులో ఏంటంటే ఏదో బాణాసురుడి పొట్టలాగా ఇదేంది, కింద పక్క నుంచి పెరుగుతోంది, పైన కూడా అంటే రెండు కలిసిన తర్వాత మెల్లిమెల్లిగా వచ్చింది, అంత అలా కింద నుంచి పెరుగుతుంది అనమాట పైకి. ఇది చూడండి, ఇది ఇవన్నీ
అటు సైడ్ కూడా ఉంచండి
उधर है
చూసారు పైన అన్నీ అవే
ये पिलर के उस पार,
చూడండి.
అటు చూడండి, ముందు కళ్ళతో చూడండి.
చూడండి, అది చూస్తున్నాను, కనిపిస్తుంది నాకు,
ये पास आ सकते हो,
ఏం చూసారు?
చూశాను. అది చిన్న స్తంభం, దాని పక్కనే చిన్న శివలింగం లాగా
शिवलिंग जैसे।
ఎక్కడ
వెనక్కి వెనక్కి దాని వెనకాల కనిపిస్తుంది కదా, అది
ये इधर इधर,
త్రిశూల్ అది పెట్టారు కదా.
हाँ त्रिशूल साइड में।
త్రిశూలం ఇది పెట్టినట్టు అలాగనమాట. కానీ ఇదంతా నేచర్ తయారు చేసింది, మన యొక్క ఆలోచన.
ये शिवरात्रि में पूजा होती है,
క్యా?
శివరాత్రి పూజ చేస్తారట ఇక్కడ.
शिवरात्रि में पूजा होती है।
అచ్చా,
रिटर्न हो जाएंगे।
చూడండి, ఇది అసలు మంచి నీట్గా అందంగా వేసినటువంటిది, మన క్యాన్వాస్ మీద దీని బొమ్మలాగా చాలా బాగుంది.
లాస్ట్ పాయింట్ అట
టాప్ ఇలా దగ్గర దగ్గరగా వచ్చి చూసినా కానీ పరువు తీర. చూడండి, ఎవరో పడుకున్నట్టు ఇక్కడ శివలింగం, ఇవన్నీ రకరకాలైనటువంటి ఇది అనమాట. ఇది ఒక శివలింగం, ఎంత బాగుంది. ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూసారా గిమ్ అని ఎలా సౌండ్ వస్తుంది. ఇది మళ్ళీ మామూలుగా యాజ్ టీజ్గా ఫుల్గా ఉన్న స్తంభం. ఇది చూస్తే కానీ సింహం పంజాలాగా చూడండి, బయటికి తీసిన గోల్డ్ బయటికి తీస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట ఇక్కడ.
ఇది.